హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో పాతకాలం పద్ధతిలో పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. పచ్చిపులుసు ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. స్వీట్గా, హాట్గా, పుల్లగా ఈ పచ్చిపులుసు చాలా టేస్ట్గా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే అన్నీ పచ్చి వేస్తున్నాం కదా, హెల్త్కు చాలా మంచిది. వారానికి ఒక రోజైనా ఇలా పచ్చిపులుసు చేసుకుని తిన్నారంటే హెల్త్కు చాలా మంచిది, చాలా టేస్ట్కి కూడా ఉంటాయి. ఈ పచ్చిపులుసు తినే పాతకాలంలో వందేళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. మంచి రెసిపీ అండి పచ్చిపులుసు. పచ్చిపులుసు మా అమ్మ స్టైల్లో ఎలా చేస్తుందో చూపిస్తాను. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు కొంచెం చింతపండు తీసుకొని వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. చింతపండు ఎంత తీసుకుంటే బెల్లం కూడా అంత వేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. మనం తీసుకున్న చింతపండు బెల్లం క్వాంటిటీని బట్టి వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువగా పోసుకున్నామంటే పచ్చిపులుసు నీళ్ళు నీళ్ళుగా టేస్ట్ మారిపోతుంది. పచ్చిపులుసు చిక్కగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా హాఫ్ అన్ అవర్ నానిపోయిన తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసుకొని చింతపండులో ఉన్న పిప్పు మొత్తం పక్కకు తీసేసుకోవాలి. ఈ పచ్చి పులుసుకి పాతకాలంలో పోపు పెట్టకుండా ఎండుమిర్చిని బొగ్గుల పైన ఫ్రై చేసి పచ్చి పులుసు చేసుకునే వాళ్ళంట. కానీ ఇప్పుడు రోజుల్లో తినరు కదా. ఈ పచ్చి పులుసుకి పోపు పెట్టామంటే మరింత టేస్ట్గా ఉంటుంది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేశారంటే పచ్చి పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఈ పోపులో ఈ పచ్చి పులుసును పోసేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని ఎండుమిర్చిని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వంటలు ఇలా చేత్తో మిక్స్ చేసుకోవటం వల్ల మరింత టేస్ట్గా వస్తాయి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని మరోసారి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన పచ్చి పులుసు రెడీ అయిపోయినాయి. ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ పచ్చి పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. స్వీట్గా, హాట్గా, పుల్లగా చాలా టేస్ట్గా ఉంటాయి. పచ్చి పులుసు ఉత్తపప్పు ఇలా వేసుకొని తిన్నామంటే చికెన్ మటన్ కూడా పక్కన పెట్టేస్తాం, అంత టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you.